సత్యవేడు పట్టణంలో గురువారం నాడు స్వతంత్ర అభ్యర్థి ఏతాటి రమేష్ బాబు, ఆయన సతీమణి ఇరువురు చెరుకు రైతు గుర్తుకు మీ అమూల్యమైన ఓట్లు వేయాలంటూ సత్యవేడు పట్టణంలోని Tirupati bus stand, Netaji road, Gandhi road, Pallapu వీధి, గంగమిట్ట వీధి, తమ్మురాయి గుడి వీధి, సత్యవేడు దళిత కాలనీలో జోరుగా ప్రచారాన్ని కరపత్రాలు పంచుతూ చెరుకు రైతు గుర్తుకు ఓట్లేయాలంటూ స్థానికులను అభ్యర్థించారు. సత్యవేడు పట్టణంలోని బుక్ షాపులు, బట్టల షాపులు, హార్డ్వేర్ షాపులు, ఫ్యాన్సీ షాపులు, పూల అంగళ్లు, టీ షాపులు, బార్బర్ షాపులు, టైలర్ షాపులు, స్వీట్ షాపులు, బేకరీ షాపులు ఈ యొక్క షాపును వదలకుండా ప్రతి ఒక్కరికి కరపత్రాలు రమేష్ బాబు చెరుకు రైతు గుర్తుకు ఓటు వేయాలంటూ కరపత్రాలు పంపిణీ చేస్తూ షాపు యాజమాన్యాలను చిలకరా ఇది గుర్తుపై ఓట్లు వేయాలంటూ కోరారు.
రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గుర్తుకే మన ఓటు, చెరుకు గుర్తుకే మన ఓటు. రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం, చెరుకు గుర్తుకే, చెరుకు గుర్తుకే, చెరుకు గుర్తుకే, చెరుకు గుర్తుకే. రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం. చెరుకు గుర్తుకే, చెరుకు గుర్తుకే, చెరుకు గుర్తుకే.
ఒక్కొక్క గ్లాసు అందరికి ఎక్కువ బాగా లేదు. ఓకే ఓకే ఓకేరా.
దుర్గమ్మ, దుర్గమ్మ.
கொஞ்சம் ரசம் ஊத்துங்கடா, ரசம்
ఓకే ఓకే.
சொல்லுங்க பார்க்கலாம். இது என்ன சாப்பாடு?